హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో ఈరోజు ఏ జిల్లాలో డబ్బులు పడబోతున్నాయి? చాలా మంది రైతులు అంటున్నది ఏంటంటే మూడు ఎకరాల ఐదు గుంటలు ఉంది, నాకు ఎకరం భూమి ఉంది, నాకు పన్నెండు ఎకరాలు ఉంది, ఇంకా రైతు బంధు పడలేదు, ఏ జిల్లాలో పడుతుంది అసలు రైతు బంధు, దీనిపైన వచ్చినటువంటి సమాచారం ఏంది, ఈరోజు ఏ జిల్లాలో రైతు బంధు పడే అవకాశాలు అయితే ఉంది, రైతు బంధు పడని వారు ఏం చేయాలి, సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పారు అనే వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులున్న అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఏడు తారీఖున ఏర్పడింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రైతు బంధును రైతు భరోసాగా మారుస్తామన్నారు. ఇందులో విఫలమయ్యారు, రైతులు అయితే కలత చెందారు. ఇక అది అట్లా ఉంటే డిసెంబర్ పన్నెండు తారీఖున డబ్బులు కూడా విడుదల చేసింది, ప్రారంభించడం జరిగింది రైతు బంధు. అది ఎకరాల వారీగా కాకుండా గుంటల వారీగా అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో రైతులు ఇంకా మూడు ఎకరాలు ఉన్నవారు కూడా డబ్బులు అయితే జమ కాలేదు. అంటే రెండు ఎకరాల పైన కిందికి ఉన్న వారికి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అసలు ఎందుకు జమ కాలేదని చూసుకున్నట్లయితే ఖజానా ఖాళీగా ఉందని చెప్పేసి ప్రధాన ప్రభుత్వం చెబుతుంది. రెండవది, అసలు సాగుదారులు ఎవరు, నిజమైన లబ్ధిదారులకు ఎవరికి వేయాలనేది ఇక్కడ డాటా పూర్తిస్థాయిలో తెలియదు అంటున్నారు. కొంత ఏఈఓలకు వీటికి సంబంధించి అథారిటీ ఇవ్వడం జరిగింది. వారు ఏం చేస్తున్నారంటే ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో ఎవరైతే తక్కువ భూమి విస్తీర్ణం కలిగి ఉండి నిజమైన లబ్ధిదారులు వారికి గుర్తించి ప్రభుత్వం ఆ ప్రతిరోజు కింద డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది. వాటిని ఆ రకంగా మూడు ఎకరాలు ఉన్న వారికి రైతులకు, ఆ పైన నుంచి ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేస్తుంది. ఇక తెలంగాణలో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఐదు ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు పెట్టాలని, ఆ ఇక ఆ పైన ఉన్న వారికి రైతు బంధు ఇవ్వవద్దని చాలా మంది రైతులు కూడా దీనిపైన హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే కొంతమంది అయితే ఇది గుడ్ డిసిషన్, కొంతమంది అయితే బ్యాడ్ డిసిషన్. మరి మీరు ఏమనుకుంటున్నారు అనేది చెప్పండి. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గత ఈసీ సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల ముందు అందరికీ రైతు బంధు విడుదల చేస్తామంటే ఈసీకి ఇవ్వడంతో ఆ రైతు బంధు ఏడు వేల ఐదు వందల కోట్లు నిలిచిపోయాయి. ప్రస్తుతానికి దీనికి సంబంధించి మరి రిపబ్లిక్ డే కూడా ఆ జనవరి ఇరవై ఆరు తారీఖునే జరిగింది. తమిళిసై సౌందరరాజన్ చెప్పింది ఏంటంటే రెండు లక్షల రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధును అందరికీ వేస్తాం, కొన్ని కండిషన్లు అయితే తీసుకురాబోతున్నాం అని చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతు బంధు మరి పడుతుందా లేదా, దీనిపైన సమగ్రంగా ఎవరు కూడా టేబుల్ ఫార్మాట్లో కావచ్చు నివేదిక అయితే ఎవరు అందించడం లేదు. దీనివల్ల ఎంతమంది రైతులకు నిజమైన లబ్ధిదారులకు డబ్బులు పడుతున్నాయి, ఎంతమందికి పడలేదు, పడపోతే ఏం చేయాలనేటువంటి వివరాలు అయితే చెప్పడం లేదు. దీనివల్ల రైతు బంధు పథకానికి అయోమయంలో ఉంటున్నారు. ఆ రైతులు అరిగోస పడుతున్నారు. అంటే పంట పెట్టుబడికి సంబంధించి అప్పులు చేసి మూడు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీలే తీసుకొని ఆ వడ్డీలు మిత్తులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. పురుగులు ఎరువు మందుల కోసం ఆ మరి షాపులలో అక్కడ ఉద్దర పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉందంటున్నారు. అయితే తెలంగాణలో అందరికి పడుతుందంటే నిష్పత్తి ప్రకారం పడుతుందట. అంటే డిస్ట్రిక్ట్లో కొంతమంది ఒక రోజుకు వంద మందిన లేదంటే యాభై మందిని ఈ రకంగా సెలెక్ట్ చేసి వారికి డబ్బులు కూడా విడుదల చేస్తుంది. కానీ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే అందరికీ ఒకేసారి అయితే విడుదల చేయం, ఇది యాసంగి సీజన్ పూర్తయ్యే లోపు అందరికీ రిలీజ్ చేస్తాం, ఎవరు కూడా కంగారు పడకండి అని అంటున్నారు అన్నమాట. మొత్తానికి తెలంగాణలో రైతు బంధు ఈ రోజు ఎవరికి పడతాయి అంటే ఒక ఎకరం రెండు ఎకరాలు కొంతమందికి పడ్డది, కొంతమందికి పడలేదు. పడనికి వారికి పడ్డ వారికి డిఫరెన్స్ ఏంటంటే కొన్ని డిస్టిక్లో ముందు వేశారు, కొన్ని డిస్టిక్లో వెనక వేశారు. కాకపోతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే డబ్బులు ఐదు ఎకరాల లోపు కిందికి ఉన్న వారికి డబ్బులు ఇంకా పడకపోతే ఏదైనా సాంకేతిక అంటే ఒక రైతు మీ గ్రామంలో ఉండి అతనికి పడింది నాకు పడలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, ఇలాంటి పరిస్థితిలో ఎందుకు పడలేదని మన ఏఓను అడిగినట్లయితే వారైనా అప్డేట్ చేస్తారు. లేదంటే పడకపోవడానికి రీజన్ చెప్పి వాటిని సరియైన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా రైతు బంధు అయితే పడతాయి అన్నమాట. ఈరోజు బ్యాంకులు కూడా దాదాపు హాలిడేస్ అయితే లేవు కాబట్టి మొత్తానికి తెలంగాణలో రైతు బంధు డబ్బులు మిగతా ఎవరికైతే పడలేదో వారికి అందరికీ కూడా జమ అవుతున్నాయి. ఫోన్లకు మెసేజ్ వస్తున్నాయి. ఇంకా డబ్బులు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మర్చిపోయి ట్యాప్ చేయండి. Thanks.